ఫోన్ చేస్తూ వచ్చారు. మళ్ళీ ఇప్పుడు మా పేరెంట్స్ని పిలుచుకొని వస్తే ఇప్పుడు చెప్తున్నారు.
ఉండదు.
ఇప్పుడు మా పేరెంట్స్ని పిలుచుకొని వచ్చి మేము తిరగబడేసరికి ఇప్పుడు మేడం అదంతా క్రైమ్ అని ఇది ఇది చెప్తున్నారు. ఇంతమంది అమ్మాయిలు ఉన్నాము.
ఓపెన్గా చెప్పడం లేదు క్లియర్గా.
ఓపెన్గా ఇప్పటికీ చెప్పలేం లేదు.
ఎంతమంది ఉన్నారు బా?
యాభై మంది అమ్మాయిలు ఉన్నాము.
ఆఫీస్ ఓపెనింగ్ డేట్ రేపు చెప్పినారు.
ఆఫీస్ ఓపెనింగ్ డేటు రేపని చెప్పారు. పోస్ట్ పోన్ చేస్తూ వచ్చారు. మాకైతే ఏం చెప్పలేదు. అన్ని గ్రూపుల్లోనే మెసేజ్ పెట్టారు. మేడం అయితే ఎప్పుడూ రిప్లై ఇవ్వలేదు మాకు. మేమేమే మెసేజ్ పెట్టుకుంటూ ఉన్నాము అంతే.
ఎన్నిసార్లు తీసుకెళ్ళాము బెంగళూరుకి మిమ్మల్ని?
రెండు మూడు సార్లు తీసుకెళ్లారు సార్.
అక్కడ ఎవరితో మాట్లాడిస్తారా?
లేదు సార్, ఎవరితోనూ మాట్లాడించలేదు. బట్ కానీ పిలుచుకొని వెళ్ళి పిలుచుకొని వచ్చేసారు అంతే.
ఎక్కడ తీసుకున్నారు?
బెంగళూరు సార్, అది మాకు ఏరియాస్ తెలియదు. మేడమే తీసుకెళ్లారు, తీసుకొచ్చారు.
అంటే ఆమె మీద మీకు.
రండి రండి, ఏడు రమ్మను వాళ్ళు, ఏడు రమ్మను, ఏడు రమ్మను.
మా ఇటు రాండి అందరూ.
మా రాండి మా, ఎల్లమ్మా.
మీరే ఆ పక్క పొందలేకపోతున్నారు.
గుడ్డలు కట్టుకోండి, మొగానికి కానీ కనపడకపోతే.
మా పట్టుకోరా నువ్వు కూడా. మా రండి మా. ఏమా సమస్య క్లియర్ ఏమా? ఆ? సమస్య క్రియేట్ చేసుకున్నారు, మళ్ళీ క్లియర్ చేసుకోవాలని వద్దా? మరి ఎందుకు మరి ఇంటికి వెళ్ళిపోండి అయితే. మాపు కట్టుకోండి మా మా మాపు కట్టుకోండి, మాపు కట్టుకొని ముందు ఉండండి. మాపు కట్టుకోమ్మా.
హలో.